యొక్క అంటే కామెంట్ అంటే వాస్తవంగా ప్రజా జీవితంలో ఎవరమన్నా కానివ్వండి, కొంత బాధ్యతతోనే మా భావాలను వ్యక్తం చేయాలి. ఇప్పుడు ఇతరులకు ప్రజా జీవితంలో బాధ్యత గల ప్రజాప్రతినిధుల మధ్య వ్యత్యాసం ఏంటంటే, మాలో భావాలు ఏమున్నా కానీ ఆ భావాలు వ్యక్తం చేయడం కొంత బాధ్యతాయుతంగా ఉండాలి. What exactly he said, Prabhakar గారు ఏ సందర్భంగా ఏమన్నాడు ఏంటో కానీ ఏదైనా బయట ప్రచారం ఏదైతుందో దళిత సమాజానికి సంబంధించినటువంటి ఒక ప్రజాప్రతినిధి మంత్రి గారిని అగౌరవపరిచే విధంగా కామెంట్ చేసినట్టు వార్తలు వచ్చినాయి. It's really unfortunate, దురదృష్టకరమైనటువంటి ఒక కామెంట్. ఆ విధమైన కామెంట్స్ వ్యక్తం చేసి చేయవలసి ఉండింది కాదు. ఏదైనా కానీ ఏదైతుందో సరే, what he commented he knows well, what he comment he knows well. ఏదైనా కొన్ని పరిస్థితులలో తొందరపాటు మాట జారొచ్చు, దాన్ని వెనక్కి తీసుకోవడం తప్పులేదు కదా. దాన్ని వెనక్కి తీసుకుంటే వాళ్ళ హుందాతనాన్ని తెలియజేస్తుంది, దాన్ని వెనక్కి తీసుకుంటే వాళ్ళ హుందాతనాన్ని తెలియజేస్తుంది. ఇదేనా ఇవాళ దళిత సమాజం అంటే అందరం కూడా ఇవాళ భారత పౌరులు అందరం కూడా కుల మతాలకు అతీతంగా అందరం సమానం అనేటువంటి ఒక భావన కలిగి ఉండాలి. ముఖ్యంగా దళితులకు ఏదైతుందో అంటే సమాజం లోపల వారికి ఏ విధమైనటువంటి ఒక వారు అగౌరవం, అభద్రత అనేటువంటి ఒక భావన వాళ్ళకి రానియకూడదు. దళితులకి ఏదైతుందో వాళ్ళకి ఏ విధమైన అగౌరవం, అభద్రత అనే భావన రానియకూడదు. We must be very cautious about when we talk about anything about S C, S T, B C, women particularly. కొంత బాధ్యతాయుతంగా మన భావనను వ్యక్తం చేయాలి. ఇది ఏమైనా it's really unfortunate. ఒక అటువంటి కామెంట్ వారు ఏం వ్యక్తం చేసిండ్రో కానీ ఏదైనా కానీ దాన్ని వెనక్కి తీసుకుంటే వారికి గౌరవం ఉంటుంది, ఏదైతే పార్టీకి గౌరవం ఉంటుంది. బాధ్యతాయుతమైన స్థానాలు ఉండేవాళ్ళు ఎవరైనా కానీ కొంత బాధ్యతతో మనం మన భావాలను వ్యక్తం చేయాలి. Might be inside, might be inside, not to the outside, not to the press. Even ఏదైతే ఇన్సైడ్ భావాల వ్యక్తం లోపల కూడా ఏదైతున్నదో మనం ఆ విధమైనటువంటి యొక్క దళిత సమాజాన్నే కానీ నిమ్న వర్గాలకు సంబంధించినటువంటి ఒక వర్గాలను కించపరిచే విధంగా మన భావాలు కలిగి ఉండకూడదు.
రైట్ సార్, అంటే ఇంకా స్థానిక సంస్థల ఎన్నికలలో రాష్ట్ర.